రాష్ట్రంలో చూస్తే ఇప్పుడు ఇదే వ్యక్తులు గతంలో ఏం మాట్లాడారండి? ముప్పై వేల మంది మహిళలు కనబట్టలేదనో లేకపోతే ఇంకోటనో గతంలో వైఎస్ఆర్ పార్టీ జగన్ జగన్ గారి గవర్నమెంట్ పైన ఏ రకంగా అభాండాలు వేశారు. ఇప్పుడు ఏం మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయింది కదా, ఇప్పుడు దాకా ఎందుకు వెలక తీయలేకపోయారు? ఒకవేళ నిజంగా మిస్ అయ్యి అయ్యి ఉంటే. ఇది కాకుండా ఒక పక్కనేమో డిప్యూటీ సీఎం గారికి, ఇంకో పక్కనేమో రాష్ట్ర డీజీపీ గారికి, ఆయన ఒక మాట చెప్తుంటే ఈయన ఒక మాట చెప్తా ఉన్నారు. ఇద్దరికి పొంతన కుదరట్లే. ఒకటే అంశం చెప్తున్నా, ఇప్పుడు డ్రగ్స్ అనేది ఏ రకంగా విచ్చలవిడితనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువకుల దగ్గర నుంచి అందరి చేతుల్లోకి ఏ రకంగా వస్తాం. ఇప్పుడు ఒకటే అంశం చెప్తున్నా, ఇవాళ బెట్టింగ్లు కానీ లేకపోతే పేకాట జూదం కానీ గతంలో మనం ఎప్పుడైనా చూస్తే ఏదో దొంగచాటుగా సంక్రాంతి పండగ టైంలో జరుగుతూ ఉండేది. ఇది ఇంకా నిత్య కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ఏ నియోజకవర్గంలోకి వెళ్ళండి, ప్రతి చోట కూడా ఈ యొక్క పేకాట రాయిళ్ళు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఎమ్మెల్యేల యొక్క మామూళ్ళు కూడా ఏ రకంగా వెళ్తా ఉన్నాయి. ప్రతి రోజు ఎమ్మెల్యే కనీస పక్షాన పేకాట నుంచి లక్ష రెండు లక్షల రూపాయలు మామూళ్ళు వెళ్తా ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ దీంతో పాటు బ్రాకెట్ అని చెప్పి ఎప్పుడో మా చిన్నతనంలో ఎప్పుడో వినేవాళ్ళం.
Please subscribe dot news.